ఇరానా ఎట్లా స్టూడెంట్ చూద్దాం అన్న. అదే ఈ ఎంత పెట్టాలా? నువ్వు పెట్టద్దా?
ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రామన్ కాలనీలోని జై భీమ్ జెండా దగ్గర ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. తుంగపిండి రాజేష్ కుమార్, ప్రజానాయకుడు, దళితరత్న. మిగతా ఇంకా ఇంకా ఏమేమి జరుగుతుందో ఇక్కడ మీకు నేను చూపెడతా. మీరు ఫాలో అవ్వండి, చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel, అదేవిధంగా mandamarri cinema YouTube channel.
కింద ఒక చిన్నది డాంబర్ లెక్క ఒకటి చిన్నది కనిపిస్తున్నాను. దీంట్లో కిందికి డాంబర్ కొంచెం మీద మీద పెట్టుకోండి, చిన్న రోడ్డు అయినా.
అది సార్ ఎన్నుకుంటున్నా సార్, ఎన్నుకున్నది సార్.
అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రామన్ కాలనీలో జై భీమ్ జెండా దగ్గర తుంగపిండి రాజేష్ కుమార్ ఆధ్వర్యంలో దళితరత్న ప్రజానాయకుడు రాజేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఫాలో అవ్వండి. నేను Telangana youtuber Mandamarri YouTube star Kasipeta స్వామిని. ఈ కార్యక్రమానికి నేతకాని రాష్ట్ర ఉపాధ్యక్షులు జుమ్మిడి విశ్వనాథం
ఆ గుండు పెడతా పోయిన మీద ఆవిడ కొద్దిగా ఈ వీడియో ముడే ముడేస్తా.
జుమ్మిడి విశ్వనాథం గారు మరియు నేతకాని రాష్ట్ర కార్యదర్శి సోదారి తిరుపతి గారు ఈ కార్యక్రమానికి హాజరైనారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా
అడ్డం ఉండదు, పక్కకు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, S C S T coordinator Kaka Venkataswamy, Shramashakti award గ్రహీత తుంగపిండి రామచందర్ గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నారు.
చూస్తున్నారు కదా, ఈరోజు అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రామన్ కాలనీలో అంబేద్కర్ జెండా వద్ద తుంగపిండి రాజేష్ కుమార్, దళితరత్న, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు.
అది రాసిస్తే ఆ రోజు అగ్రవర్ణాలు తొంభై శాతం, ఎస్సీ బీసీలు తొంభై శాతం, పది శాతం
సరే,
నీకు తెలుసా? తోవ తెలియదు ఇక.
అగ్రవర్ణాలు బానిస భక్తులు చేస్తారు అంబేద్కర్ చేయబట్టి మనకి ఈరోజు చేయమని రాసిస్తే రాస్తారు.
రాజ్.
బస్.
పనిచేద్దాం పనిచేద్దాం
అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దాం.
పనిచేద్దాం పనిచేద్దాం.
అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేద్దాం.
భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై అమర్ హై బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ హై
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అమర హే, అమర హే. అమర హే, అమర హే.
జై భీమ్ జై భీమ్.
జై భీమ్. జై భీమ్.
హలో వాలేకుమ్.
మరి ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి జరుపుకుంటున్నాము. ఇక్కడ మరి అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈ భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలకు దిక్సూచిగా ఉన్నది.
అరవై తొమ్మిది పట్టుకోండి. యాభై.
మనిషిని మనిషిగా ప్రేమించాలని, సమానత్వం రావాలని ఆయన చాలా కష్టపడి ఆయన జీవితం త్యాగం చేసిన మహనీయుడు. ఈ సందర్భంగా ఈరోజు వారికి నివాళులు అర్పించడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
జై అంబేద్కర్, జై అంబేద్కర్.
జై భీమ్, జై భీమ్.
జై జై అంబేద్కర్.
జై జై అంబేద్కర్.